సంక్రాంతికి కోళ్ళే కాదు, మేము కూడా ఫైటింగ్ చేసుకుంటామని చెప్పేసి ఈ రెండు గువ్వలు అయితే ఫైటింగ్ చేసుకుంటున్నాయి. ఈ చిత్రాన్ని కెమెరాలో బంధిద్దామని చెప్పి దగ్గరికి వెళ్ళే లోపు రెండు ఎగిరిపోయినాయి. అయితే అటు పక్కనే మీరు చూస్తూ ఉన్నారు కదా, పావురాలన్నీ వచ్చి బాగా ఎంజాయ్ చేస్తున్నాయి అనమాట. మార్నింగ్ టిఫిన్ మార్నింగ్ టిఫిన్ అంటే అవి కుబ్బూస్ అనమాట. సో కుబ్బూస్ ఎందుకు తింటున్నాయి అంటే Kuwait లో వరి పొలాలు, పంట పొలాలు, చేను చిలకలు తక్కువ కాబట్టి, అసలు తక్కువని కాదు Kuwait లో ఉండవు కాబట్టి, సో ఇక్కడ జనావాసాల్లోకి ఎక్కువగా పావురాలు అనేటివి వస్తా ఉంటాయన్నమాట. ఈ పావురాలకు చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరూ తినిపోయిన మిగిలిపోయినటువంటి కుబ్బూసు ముక్కలు వాటికి వేస్తారు తినేదానికి. మరి కొంతమంది పక్షి ప్రేమికులైతే రాగులు, వడ్లు, కొర్రలు, పొద్దుతిరుగుడు గింజలు ఇలాంటివి కూడా కొని తెచ్చి వాటికి వేస్తూ ఉంటూ ఎంజాయ్ చేస్తా ఉంటారన్నమాట. సో దారిలో మసిరి అతను కనబడి సలాం మాలిక్ అని చెప్పేశాడు నాకు. ఈ అందమైన చిత్రాన్ని కువైట్ సిటీలో ఉన్నటువంటి కిప్కో టవర్ దగ్గర నేను రికార్డ్ చేయడం జరిగింది. అయితే మన తెలుగువారు సంక్రాంతికి కోడి పందాలు ఆడినట్లుగా కువైట్ గాని గల్ఫ్ కంట్రీస్ లో గాని పావురాలతోనూ ఒంట్లతోనూ ఎక్కువగా పందాలు ఆడుతూ ఉంటారన్నమాట వినోదం కోసం. కువైట్ వాళ్ళు ఈ పావురాలను, ఒంటెలను ఎక్కువగా వీటిని సంరక్షించడానికి ఒక సపరేట్ గా మనిషిని అయితే జీతం ఇచ్చి పెంచుకుంటారు. మన తెలుగు వారికి బాగా తెలుసు ఎడారిలో పని ఏ విధంగా ఉంటుందో. ఎడారిలో పనిచేసే వాళ్ళు ఎక్కువగా పావురాలు, ఒంటెలు, గుర్రాలు ఇటువంటి సంరక్షణ కోసం మాత్రమే వాళ్ళని అపాయింట్ చేసుకుంటారు. కువైట్ మందకాల్లో పనిచేయడానికి, కువైట్ ఎడారిలో పనిచేయడానికి చాలా వ్యత్యాసం ఉంటుంది. సో మన తెలుగు వారు ఎవరైనా Kuwait కి రావాలనుకుంటే ముందు వెనక అన్ని కనుక్కొని తెలుసుకుని రండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి.